Pulivendula MLA Jaganmohan Reddy గారికి మరొకసారి భారీ చెప్పు దెబ్బ తగిలింది. ఈ దౌర్భాగ్యుడు బుడమేరుని సందర్శించాలి అంటూ బుడమేరుకు వెళ్లడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలు చెప్పుతో వెళ్ళి రెండు చెంపల మీద కొట్టడంతో హుటాహుటిన తాడేపల్లి పారిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఇంతకీ వీడు బుడమేరు ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలు ఎందుకు కొట్టారు అనేటువంటిది ఆధారాలతో సహా ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్వాడు సిగ్గిడిచినటువంటి పశువు కంటే హీనమైన వాడని మనందరికీ తెలుసు. అయితే ఈ దౌర్భాగ్యుడు బుడమేరు వెళ్ళేటువంటి ప్రయత్నం చేశాడు. ఎందుకయ్యా బుడమేరు అంటే, బుడమేరులో వచ్చేటువంటి నీటిని అలాగే వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతుంది కాబట్టి బుడమేరు నీరు రాకుండా ఆ యొక్క గేట్లు దించేశారు, గేట్లు ఎత్తలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఎట్టాగుట్టా చంద్రబాబు నాయుడు మీద విషం చెమ్మొచ్చు, చంద్రబాబు నాయుడు మీద ఏదో ఒక విధంగా చెడు ప్రచారం చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ 420 గాడు హుటాహుటిన దాదాపు ఒక 15 వెహికల్స్ తీసుకొని చుట్టుపక్కల డెకాయిట్ గాడు, లేళ్ళ అప్పిరెడ్డి గాడు, దేవినేని అవినాష్ గాడు, తలశిల రఘురాం గాడు, అదేవిధంగా మల్లాది విష్ణు గాడు, కొంతమంది లప్పుట్టు గాడు ఉంటారు, వాళ్ళందరినీ పెట్టుకొని వీడు హుటాహుటిన బుడమేరు పోయేద్దామనేటువంటి ఉద్దేశంతో డ్రైవర్కి, కారు డ్రైవర్కి అరే బుడమేరు పోని అనగానే వాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి సమీపానికి పోయి కారు ఆపి సార్ దిగండి సార్ అన్నాడంట. ఒరే స్వామి ఇక్కడికి తెచ్చేవింద్ర, ఇది చంద్రబాబు ఇల్లు కదా, బుడమేరు పోని అని చెప్పి పక్కనే ఉన్నటువంటి దేవినేని అవినాష్ అనేటువంటి పనికిమాలినోడు, అదేవిధంగా మల్లాది విష్ణు అనేటువంటి పూర్వపోగాడు ఇద్దరు కూడా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇదేంది సార్, నిన్నే కదా మీరు ఎంట్రీ చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా బుడమేరుని అలా బంధించేశారు అని చెప్పి, అందుకని బుడమేరు అంటే చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ఉంటుంది అనుకొని నేను తీసుకొచ్చాను, నాదేమన్నా తప్పు ఉందా సార్? మన పులివెందుల ఎమ్మెల్యే గారు, ప్రతిపక్ష నేత హోదా కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వాడి మాట నేను నమ్మానండి. వాడింత పనికి మాలినోడని, వాడికి బుడమేరు ఏడుందో తెలియదని, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడుందో తెలియదని, బుడమేరుకి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధమే లేదని, బుడమేరు ఉండేది రామవరప్పాడు వైపు అయితే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉండేది కృష్ణానదికి ఈ పక్క, అది కూడా ఎక్కడో ఉంది, ఏమి సంబంధం ఈ ఉండవల్లికి బుడమేరుకి, ఇది నాకు అర్థం కాక మేబీ ఎక్కడేమో కొత్త బుడమేరు ఉందేమో నేను తీసుకొచ్చాను అని చెప్పి డ్రైవర్ చెప్పడంతో విస్తుపోయినటువంటి దౌర్భాగ్యులు అక్కడ దిగి అక్కడ ఏదన్నా మాట్లాడబోయేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఏరియాలో ఉన్నటువంటి రాజధాని మహిళలు, ఎలా సిగ్గులేనుడా, ఇక్కడ రాజధాని ఏమి మునగలా, ఇక్కడ ఏ ముంపు లేదు, కానీ మునిగిపోయిందని చెప్పి నీ హక్కుపతి సాక్షిలో నీ పేటీఎం కుక్కలతో ప్రచారం చేపిస్తున్నావు కదరా రాష్ట్రం అంతా దౌర్భాగ్యుడా, కాబట్టి నేను చెప్పుతో కొడతామంటూ ఇద్దరు మహిళలు చెరుకు చెప్పు, వాళ్ళ కాలుకున్న ఎడంకాలు చెప్పు ఒకరు, కుడికాలు చెప్పు ఒకరు తీసుకోవడంతో ఈ దౌర్భాగ్యుడు హుటాహుటిన కారెక్కి ఒరే స్వామి బుడమేరు వద్దు, నా బొచ్చేరు వద్దు, మనమేదో జనాలు ఇప్పుడు విజయవాడ వాళ్ళకి తెలుసు బుడమేరు ఆడుంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఆడుంటుందని. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన జిల్లాల ప్రాంతాల ప్రజలకు తెలియదు కదా. అంటే విజయవాడ ప్రాంతంలో మహా అయితే ఓ 10% మంది జనాలకు తెలుసు అనుకుంటే, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 90% మంది జనాలకి బుడమేరు ఆడుందో తెలియదు, చంద్రబాబు నాయుడు ఇల్లు ఆడుందో తెలియదు. కాబట్టి 90% ప్రజలు మనం చెప్పే అబద్ధ కోతలు నమ్మటం కోసం కావాలనే నేను అబద్ధం చెప్పాను రా దౌర్భాగ్యులరా. ఇంత మాత్రం నన్ను ఎడకు తీసుకొచ్చి మునక లేని ఏరియాకి తీసుకొచ్చి ప్రజలతో నన్ను చెప్పుతో కొట్టించేటువంటి ప్రయత్నం చేస్తారంటారా, ఇదంతా కూడా చాలా కుట్రపూరితమైనటువంటి వ్యవహారం రా అని చెప్పి జగన్ గారు ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి హుటాహుటిన తాడేపల్లి కొంపకపోయేటువంటి ప్రయత్నం చేశాడంట. ఈ సిగ్గులేనోడు నిన్న విజయవాడలో వీడు కృష్ణలంక పాత్రం ప్రాంతం లీస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా అనమాట. ఆ ఏరియా నిన్న వరదల సందర్భంగా అయితే వీడు అక్కడికి ఎందుకు పోయాడంటే రీటైనింగ్ వారిని నేను కట్టాను అని చెప్పుకోవడం కోసం. ఒరే దౌర్భాగ్యుడ జగన్గా, 2019 అక్టోబర్ నాటికి మీ కొడాలి నాని, ఆ నోటి పోరదలు గాడు, వాడు అనిల్ కుమార్ యాదవ్ గాడు సిగ్గులేనుడు, ఇద్దరు కూడా రిటైనింగ్ వాల్ మీద నిలబడి ఫోటోలు దిగి మేము కృష్ణానది వరదను పర్యవేక్షిస్తున్నామన్నారు. మరి నువ్వు అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో రిటైనింగ్ వాళ్ళు కట్టామంటారు సిగ్గులేనుడా. కాబట్టి రిటైనింగ్ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పూర్తి చేస్తే మిగిలిన కొరవ సెలవ ఉంటే వీడు పూర్తి చేశాడు, అది వాస్తవం. ఒక్కరేమిటి చేశాడు 10% కాదనట్ల. కానీ వీడి గొప్పతనం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కట్టిన కూల్చినటువంటి దౌర్భాగ్యుడు ఈ రీటైనింగ్ వాళ్ళు మాత్రం కూల్చకపోవటం ఖచ్చితంగా వీడి క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. అయితే సిగ్గులేనుడు ముందు విజయవాడలో ముప్పు ప్రాంతాలకు పోకుండా ఎడకొచ్చి ఈ రిటైనింగ్ వాళ్ళు నేను కట్టబెట్టి విజయవాడ బతికింది బతికింది అని చెప్పి చెప్పుకొని సిగ్గులేనుడు అక్కడ ఉన్నటువంటి మహిళల్ని ఏమమ్మా మీకు అన్నీ అందుతున్నాయి, అన్యాయం జరుగుతుంది కదా అంటే, ఒరే బుద్ధిమాలినోడా, నీరు ఎంత లోతున్నాయి, నీళ్ళు ఏమిట పోండి అంటే పోయే కాదు, డబ్బు ఖర్చు పెడితే పోయే కాదురా సిగ్గులేనుడా, ఇది విపత్తురా, ఇది విపత్తు వచ్చినప్పుడు ఎవరేం చేయలేరురా వర్షాలకి వరదలకి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా చేస్తుంది, వీలైనంత వరకు వాళ్ళు అన్ని సేవలు చేస్తూ ఉన్నారు, వీలైనంత వరకు ఫుడ్ అందిస్తూ ఉన్నారు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ మహానుభావుడు 75 ఏళ్ల వయసులో నిద్రాహారం మరి మా కోసం పనిచేస్తూ ఉన్నాడు రా జగన్గా, నువ్వు వచ్చి అక్కడ వచ్చి రాజకీయం చేసే ప్రయత్నం చేయొద్దురా అని చెప్పి అక్కడ కూడా ఆల్మోస్ట్ కొంతమంది మహిళలు చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పడంతో ఈ సిగ్గులేనుడు సింగునగర్ పోయి ఆడ ఒక 5 నిమిషాలు తిరిగి మళ్ళీ వచ్చేసి వీడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా కొడుకుది ఎప్పుడన్నా ఒక ఫోటో అన్నా వాడు కనీసం నేల మీద ఉండగా మీరు తీసి చూపించగలరా? కానీ వాళ్ళ అధికారం పోగానే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జస్ట్ ఎమ్మెల్యేగా మిగిలిపోగానే ఈ నీతిమానుడు నేను నేలలో దిగి ఫోటో షూట్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి దౌర్భాగ్యం మనందరం చూసాం. కాబట్టి జగన్గా ముందు రాష్ట్ర నైసర్గిక స్వరూపాలు, ఈ రాష్ట్రం యొక్క హద్దులు, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితులు తెలుసుకున్న తర్వాత నువ్వు ఏదన్నా మాట్లాడితే కాస్త ఇసి తీసుకో విలువ మిగిలిద్ది. కానీ నీకు ఎక్కడ బుడమేరు ఉందో తెలియకుండా, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉందో తెలియకుండా, ఎక్కడ విజయవాడ ఉందో తెలియకుండా, ఎక్కడ అమరావతి ఉందో తెలియకుండా, అంటే ఇది తెలియక కాదు, రాష్ట్రంలో ఉన్న మిగిలిన ప్రాంతాల ప్రజల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళలో విషం నింపి చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత క్రియేట్ చేయడం కోసం ఈ దౌర్భాగ్యుడు చేస్తున్నటువంటి సిగ్గుమాలిన పనులకి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి భారీ చెప్పు దెబ్బ తగిలింది. ఈ దౌర్భాగ్యుడు బుడమేరుని సందర్శించాలి అంటూ బుడమేరుకు వెళ్లడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలు చెప్పుతో వెళ్ళి రెండు చెంపల మీద కొట్టడంతో హుటాహుటిన తాడేపల్లి పారిపోయినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ వీడు బుడమేరు ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలు ఎందుకు కొట్టారు అనేటువంటిది ఆధారాలతో సహా ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ వాడు సిగ్గిడిచినటువంటి పశువు కంటే హీనమైన వాడని మనందరికీ తెలుసు. అయితే ఈ దౌర్భాగ్యుడు బుడమేరు వెళ్ళేటువంటి ప్రయత్నం చేశాడు. ఎందుకయ్యా బుడమేరు అంటే, బుడమేరులో వచ్చేటువంటి నీటిని అలాగే వదిలేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోతుంది కాబట్టి బుడమేరు నీరు రాకుండా ఆ యొక్క గేట్లు దించేశారు, గేట్లు ఎత్తలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఎట్టాగుట్టా చంద్రబాబు నాయుడు మీద విషం చెమ్మొచ్చు, చంద్రబాబు నాయుడు మీద ఏదో ఒక విధంగా చెడు ప్రచారం చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ 420 గాడు హుటాహుటిన దాదాపు ఒక 15 వెహికల్స్ తీసుకొని చుట్టుపక్కల డెకాయిట్ గాడు, లేళ్ళ అప్పిరెడ్డి గాడు, దేవినేని అవినాష్ గాడు, తలశిల రఘురాం గాడు, అదేవిధంగా మల్లాది విష్ణు గాడు, కొంతమంది లప్పుట్టు గాడు ఉంటారు కదా, వాళ్ళందరినీ పెట్టుకొని వీడు హుటాహుటిన బుడమేరు పోయేద్దామనేటువంటి ఉద్దేశంతో డ్రైవర్కి, కారు డ్రైవర్కి అరే బుడమేరు పోని అనగానే వాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి సమీపానికి పోయి కారు ఆపి సార్ దిగండి సార్ అన్నాడంట. ఒరే స్వామి ఇక్కడికి తెచ్చేవింద్ర, ఇది చంద్రబాబు ఇల్లు కదా, బుడమేరు పోని అని చెప్పి పక్కనే ఉన్నటువంటి దేవినేని అవినాష్ అనేటువంటి పనికిమాలినోడు, అదేవిధంగా మల్లాది విష్ణు అనేటువంటి పూర్వపోగాడు ఇద్దరు కూడా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇదేంది సార్, నిన్నే కదా మీరు ఎంట్రీ చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా బుడమేరుని అలా బంధించేశారు అని చెప్పి, అందుకని బుడమేరు అంటే చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ఉంటుంది అనుకొని నేను తీసుకొచ్చాను, నాదేమన్నా తప్పు ఉందా సార్? మన పులివెందుల ఎమ్మెల్యే గారు, ప్రతిపక్ష నేత హోదా కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వాడి మాట నేను నమ్మానండి. వాడింత పనికి మాలినోడని, వాడికి బుడమేరు ఏడుందో తెలియదని, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడుందో తెలియదని, బుడమేరుకి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధమే లేదని, బుడమేరు ఉండేది రామవరప్పాడు వైపు అయితే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉండేది కృష్ణానదికి ఈ పక్క, అది కూడా ఎక్కడో ఉంది, ఏమి సంబంధం ఈ ఉండవల్లికి బుడమేరుకి, ఇది నాకు అర్థం కాక మేబీ ఎక్కడేమైనా కొత్త బుడమేరు ఉందేమో నేను తీసుకొచ్చాను అని చెప్పి డ్రైవర్ చెప్పడంతో విస్తుపోయినటువంటి దౌర్భాగ్యులు అక్కడ దిగి అక్కడ ఏదన్నా మాట్లాడబోయేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఏరియాలో ఉన్నటువంటి రాజధాని మహిళలు, ఎలా సిగ్గులేనుడా, ఇక్కడ రాజధాని ఏమి మునగలా, ఇక్కడ ఏ ముంపు లేదు, కానీ మునిగిపోయిందని చెప్పి నీ హక్కుపతి సాక్షిలో నీ పేటీఎం కుక్కలతో ప్రచారం చేపిస్తున్నావు కదరా రాష్ట్రం అంతా దౌర్భాగ్యుడా, కాబట్టి నేను చెప్పుతో కొడతామంటూ ఇద్దరు మహిళలు చెరుకు చెప్పు, వాళ్ళ కాలికున్న ఎడంకాలు చెప్పు ఒకరు, కుడికాలు చెప్పు ఒకరు తీసుకోవడంతో ఈ దౌర్భాగ్యుడు హుటాహుటిన కారెక్కి, ఒరే స్వామి బుడమేరొద్దు, నా బొచ్చేరొద్దు, మనమేదో జనాలు ఇప్పుడు విజయవాడ వాళ్ళకి తెలుసు బుడమేరు ఆడుంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఆడుంటుందని. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన జిల్లాల ప్రాంతాల ప్రజలకు తెలియదు కదా. అంటే విజయవాడ ప్రాంతంలో మహా అయితే ఓ 10% మంది జనాలకు తెలుసు అనుకుంటే, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 90% మంది జనాలకి బుడమేరు ఆడుందో తెలియదు, చంద్రబాబు నాయుడు ఇల్లు ఆడుందో తెలియదు. కాబట్టి 90% ప్రజలు మనం చెప్పే అబద్ధ కోతలు నమ్మటం కోసం కావాలని నేను అబద్ధం చెప్పాను రా దౌర్భాగ్యులరా. ఇంత మాత్రం నన్ను ఎడకు తీసుకొచ్చి మునక లేని ఏరియాకి తీసుకొచ్చి ప్రజలతో నన్ను చెప్పుతో కొట్టించేటువంటి ప్రయత్నం చేస్తారంటారా, ఇదంతా కూడా చాలా కుట్రపూరితమైనటువంటి వ్యవహారం అని చెప్పి జగన్ గారు ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి హుటాహుటిన తాడేపల్లి కొంపకపోయేటువంటి ప్రయత్నం చేశాడంట. ఈ సిగ్గులేనోడు నిన్న విజయవాడలో వీడు కృష్ణలంక పాత్రం ప్రాంతం లీస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా అనమాట. ఆ ఏరియా నిన్న వరదల సందర్భంగా. అయితే వీడు అక్కడికి ఎందుకు పోయాడంటే రీటైనింగ్ వాల్ని నేను కట్టాను అని చెప్పుకోవడం కోసం. ఒరే దౌర్భాగ్యుడ జగన్గా, 2019 అక్టోబర్ నాటికి మీ కొడాలి నాని, ఆ నోటి పోరతలు గడు, వాడు అనిల్ కుమార్ యాదవ్ గాడు సిగ్గులేనుడు, ఇద్దరు కూడా రిటైనింగ్ వాల్ మీద నిలబడి ఫోటోలు దిగి మేము కృష్ణానది వరదను పర్యవేక్షిస్తున్నామన్నారు. మరి నువ్వు అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో రిటైనింగ్ వాల్ కట్టామంటారు సిగ్గులేనుడా. కాబట్టి రిటైనింగ్ వాల్ కూడా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పూర్తి చేస్తే మిగిలిన కొరవ సెలవు ఉంటే వీడు పూర్తి చేశాడు, అది వాస్తవం. ఒక్కరేమిటి చేశాడు 10% కాదనట్ల. కానీ ఈ గొప్పతనం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కట్టిన కూల్చినటువంటి ఈ దౌర్భాగ్యుడు ఈ రీటైనింగ్ వాల్ మాత్రం కూల్చకపోవటం ఖచ్చితంగా ఇది క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. అయితే సిగ్గులేనుడు ముందు విజయవాడలో ముప్పు ప్రాంతాలకు పోకుండా ఎడకొచ్చి ఈ రిటైనింగ్ వాల్ నేను కట్టబెట్టి విజయవాడ బతికింది బతికింది అని చెప్పి చెప్పుకొని సిగ్గులేనుడు అక్కడ ఉన్నటువంటి మహిళల్ని ఏమమ్మా మీకు అన్నీ అందుతున్నాయి, అన్యాయం జరుగుతుంది కదా అంటే, ఒరే బుద్ధిమాలినోడా, నీరు ఎంత లోతున్నాయి, నీళ్ళు ఏమిట పోండి అంటే పోయే కాదు, డబ్బు ఖర్చు పెడితే పోయే కాదురా సిగ్గులేనుడా, ఇది విపత్తురా, ఇది విపత్తు వచ్చినప్పుడు ఎవరేం చేయలేరురా వర్షాలకి వరదలకి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా చేస్తుంది, వీలైనంత వరకు వాళ్ళు అన్ని సేవలు చేస్తూ ఉన్నారు, వీలైనంత వరకు ఫుడ్ అందిస్తూ ఉన్నారు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ మహానుభావుడు 75 ఏళ్ల వయసులో నిద్రాహారం మరి మా కోసం పనిచేస్తూ ఉన్నాడు రా జగన్గా, నువ్వు వచ్చి అక్కడ వచ్చి రాజకీయం చేసే ప్రయత్నం చేయొద్దురా అని చెప్పి అక్కడ కూడా ఆల్మోస్ట్ కొంతమంది మహిళలు చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పడంతో ఈ సిగ్గులేనుడు సింగునగర్ పోయి ఆడ ఒక 5 నిమిషాలు తిరిగి మళ్ళీ వచ్చేసి, వీడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా కొడుకుది ఎప్పుడన్నా ఒక ఫోటో అన్నా వాడు కనీసం నేల మీద ఉండగా మీరు తీసి చూపించగలరా? కానీ వాళ్ళ అధికారం పోగానే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జస్ట్ ఎమ్మెల్యేగా మిగిలిపోగానే ఈ నీతిమాలినోడు నిన్న నేలలో దిగి ఫోటో షూట్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి దౌర్భాగ్యం మనందరం చూసాం. కాబట్టి జగన్గా ముందు రాష్ట్ర నైసర్గిక స్వరూపాలు, ఈ రాష్ట్రం యొక్క హద్దులు, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితులు తెలుసుకున్న తర్వాత నువ్వు ఏదన్నా మాట్లాడితే కాస్త ఇసి తీసుకో విలువ మిగిలిద్ది. కానీ నీకు ఎక్కడ బుడమేరు ఉందో తెలియకుండా, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉందో తెలియకుండా, ఎక్కడ విజయవాడ ఉందో తెలియకుండా, ఎక్కడ అమరావతి ఉందో తెలియకుండా, అంటే ఇది తెలియక కాదు, రాష్ట్రంలో ఉన్న మిగిలిన ప్రాంతాల ప్రజల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళలో విషం నింపి చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత క్రియేట్ చేయడం కోసం ఈ దౌర్భాగ్యుడు చేస్తున్నటువంటి సిగ్గుమాలిన పనులకి ప్రజలే చెప్పుతో కొడుతున్నారు, ప్రజలే చెప్పుతో కొడుతున్నారు.